నగర్ జేఎన్టీ కాలేజ్ రోడ్లో ఇప్పుడు మీరు చూస్తున్నటువంటి డివైడర్లు గత పాలకులు డివైడర్లు వేయడం జరిగింది. గతంలో ఉన్నటువంటి స్థానిక ప్రజాప్రతినిధులు కావచ్చు, గత పాలకులు కావచ్చు, ఇంతవరకు అయితే ఈ డివైడర్లు వేసి కనీసం అంటే చెట్లు కానీ మొక్కలు కానీ నాటడం లేదు. ఎందుకంటే గ్రీనరీ అనేది ఏర్పాటు చేయాల్సిందిగా కోరుచున్నాను. అలాగే ఇక్కడ స్పీడ్ బ్రేకర్ లేక చాలామంది స్కూటర్లు గుద్దుకొని ప్రమాదాలు జరుగుతున్నాయి. అంతేకాదు, నేను ఒక నాలుగు రోజులు ఎస్పీ గారికి కంప్లైంట్ ఇవ్వడం కూడా జరిగింది. ఇక్కడ ఎందుకంటే శారదా గుడి దగ్గర నుంచి భక్తులు ఎవరైనా కానీ వచ్చి పోయే వాళ్ళు ఉంటే మహిళలు మెల్లో నుంచి చైన్లు పీక్కొని పోయి పారిపోవడం జరుగుతుంది. ఎస్పీ గారికి కూడా నేను ఏమని విన్నవించానంటే, అయ్యా సార్, మా జేఎన్టీ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి అక్కడక్కడ మీరు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలా, ఎందుకంటే ఇక్కడ ఉన్నటువంటి కొంత ఆకతాయిలు కావచ్చు, బండ్లు పైకి లేపుకొని ఇట్లా రకరకాల డిస్టర్బెన్స్ చేసుకుంటూ, ఎందుకంటే ఈ శారదా నగర్లో ఉన్నటువంటి ప్రొఫెసర్స్, ఎంతోమంది వీసీలు కానీ ఎంతోమంది గవర్నమెంట్ పెద్ద పెద్ద ఉద్యోగస్తులు కూడా ఇక్కడ ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఉన్నటువంటి వాతావరణం చూసి భయభ్రాంతులు పరిస్థితి ఏర్పడుతుందని నేను ఇక్కడ ఉన్నటువంటి మాజీ కార్పొరేటర్గా తెలుగుదేశం పార్టీ వాణిజ్య సెల్ టౌన్ ప్రెసిడెంట్గా నేను విన్నవించుకుంటున్నాను. అయ్యా, ఇప్పుడైనా సరే మీరు ఇక్కడ ఉన్నటువంటి చెట్లను ఏర్పాటు చేయాలి, డివైడర్లు ఏర్పాటు చేయాలి, అలాగే సీసీ కెమెరాలు కూడా ఏర్పాటు చేస్తే దానికి ఎస్టిమేషన్ ఏంటి, సీసీ కెమెరాలకి ఎంత అవుతుందో మా వంతు మేము ఇస్తాము, అలాగే ప్రజలు కూడా వాళ్ళ వంతు వాళ్ళు కూడా ఇవ్వడం జరుగుతుందని నేను ఈరోజు విన్నవించుకోవడం జరుగుతుంది.
మీ పేరు?
నా పేరు Umamaheshwar, ex corporator, Sharada Nagar, Vijayanagar colony.